హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే స్వీట్ అన్నం బెల్లం అన్నం వండుదామని ఇగో అన్నం అయితే వండుతున్నాను. చూడండి, అన్నం అయితే ఉడుకుతుంది. ఈ అన్నము మెత్తగా ఉడకాలండి. ఉడికినాక బెల్లం వేసి పాలు పోసుకోవాలి. చూపిస్తాను ఆ విధానం కూడా ఎలా వండుతానో చూడండి. చూడండి, అన్నం అయితే మెత్తగా ఉడికింది. ఇగో
కోసేది తెస్తే కాదే.
ఇగో అన్నం అయితే చాలా మెత్తగా అయింది. ఇప్పుడైతే ఇందులోకి మనం ఇందులో బెల్లం అయితే వేసుకోవాలి. ఇగో బెల్లం వేసుకుంటున్నాను. వేయత్తమ్మ బెల్లం అండి. ఇగో బెల్లం బెల్లం అయితే ఇందులో వేసుకుంటుంది. చాలు చాలు ఇక చాలు, సరిపోద్ది కదా. చాలు, మీద తీయగా అవుతుంది బాగా. చెంచా గంటే. ఇక చూడండి, బెల్లం అయితే ఇందులో వేసుకున్నాను. ఇది ఇంకొంచెం మెత్తగా అయ్యేదాకా ఇట్లా ఇట్లనే ఉడకాలి.
ఏనా? ఏం తీయకు.
సరిపోదా అత్తమ్మ? సరిపోదా? వేయి మరి వేయి. నేనైతే స్వీట్ అన్నం చేస్తున్నా. ఇప్పుడు అది మొత్తం ఉడికినాక పాలు అయితే పోసుకుంటాను. వెనుక సీరి పాలు పోసుకుంటాను. ఇదైతే నేనైతే ఇలా చేస్తానండి బెల్లన్నాన్ని. మీరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. ఎవరికైతే స్వీట్ అన్నం బెల్లం అన్నం ఇష్టమో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పాలు పోయలేదు, కాసేపు అయినాక పాలు పోస్తా. చూడండి బెల్లం అన్నం ఎలా అవుతుందో. బెల్లం వేసిన పాలు పోసిన
ఎసరు తక్కువ పోతున్నా అంటే
చూడండి ఎంత బాగుందో.
ఎంత ఎసరానే ఎగ్గుతుందా అది?
ఇంకా అది మొత్తం ఇంకా ఇంకా ఉడకాలి, ఇంకా ఉడకాలి.
ఏడు ఏం ఎగ్గుతుంది?
ఇంకా మెత్తగా ఉడికితే స్వీట్ అన్నం బాగా అవుతుంది.
దావా దావా
చూడండి, ఇది మొత్తం అయినాక చూపిస్తాను.
అంబలి పోసినట్టు పోతే కదనే.
చూడండి, స్వీట్ అన్నం అయితే ఇలా ఉడికిపోయింది. ఇక అంతేనండి, కొంచెం దగ్గర పడితే ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్వీట్ అన్నం ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నేనైతే ఇలా వండాను. బెల్లం అన్నం అని నేనంట, స్వీట్ అన్నం కూడా అని అనొచ్చు. నేనైతే బెల్లం అన్నం అంటున్నాను. ఎంత బాగుందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.